Hello guys, welcome to Isha YouTube channel. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు వెయిట్ చేస్తారని అనుకుంటున్నాను. 39 day 39 captain కోసం మీరు ఎదురు చూసిన యుద్ధం కోసం ఇప్పుడు బిగ్ బాస్ చెప్తుంటారు, మీకు ఒక భాగస్వామి కావాలి. భాగస్వామి అంటే ఇద్దరు ఇద్దరు కావాలి. ఆ ఇద్దరు ఇద్దరు ఎంచుకోవాలంటే కూడా ఓకే మీకు ప్రయోజనాలు కావాలి, ఫలితం కావాలని మాట్లాడుతుంటాడు బిగ్ బాస్ చెప్తుంటాడు. కనుక కొంతసేపు ఎంచుకోవడానికి కొంతసేపు ఎవరు సుమనన్న ఎంచుకోవాలని ఎవరు యాక్సెప్ట్ చేయరు. పాపం నాకు అది ఒక్క నచ్చలేదు. సుమనన్న ఏ గేమ్ అయినా ఆయన యాక్సెప్ట్ చేయాలని ఆయన కూడా అనుకుంటాడు. అదొక్క విషయం నాకైతే చాలా చాలా బాధ అనిపిస్తుంది. లాస్ట్కు గౌరవ్ యాక్సెప్ట్ చేస్తాడు, గౌరవ్ సుమనన్న ఎంచుకుంటాడు. అది హైలైట్ అనిపించింది నాకు. గౌరవ్ యాక్సెప్ట్ చేస్తాడు, గౌరవ్ సుమనన్న పెట్టుకుంటాడు. అంత తర్వాత ఆయుష సాయి గొడవ అవుతుంది. ఆయుష సాయి ఆయుష ఊరుకోకనే అరుస్తుంది. ఎందుకు అరుస్తే పిచ్చి మొక్క ఊరికే అరుస్తూనే ఉంటారు. అరుపు అరుపు అరుపు. మాధురి రీతు సాయి కూడా వీళ్ళు ముగ్గురు ఇంకా మాట్లాడుకుంటుంటారు. మాట్లాడుకున్నాక బిగ్ బాస్ ఎవరెవరు ఎంచుకున్నారు చెప్పండి అంటే ఆయిష మాధురి అంటారు, గౌరవ్ సుమన్ అంటారు, సాయి రమ్య అంటారు. వెనక రమ్య పాప ఆయిషని ముందు పోయింది కానీ ఆమెకు కన్ను కొంచెం సారీ అదే మాధురి రమ్య ఏదో మాట్లాడుకుంటారు కిచెన్లో. నేను అట్టయ్యాను రమ్య, నీ వల్ల నేను అట్టయ్యాను అంటే ఏమైంది మేడం, ఏమైంది ఏమైందంటే నేను అట్టయ్యాను అట్టయ్యాను అంటే ఎందుకు అట్టయ్యారో చెప్పకపోతే చెప్పదు. ఎందుకు చెప్పాలా? ఫుడ్ అదే నేను చూసా నన్ను చేసుకున్నా అంటే కాదు మేడం, నేను సాయి నన్ను చూసాను, నేను సాయిని చూసిన అప్పుడు మేము ఓకే అనుకున్నాం, అందుకే మేము ఇట్లా అనుకున్నామని అంటారు. అప్పుడు సర్లే అనుకుని ఇంకేమన్నది. తర్వాత సంజన ఫుడ్ అదేం చేస్తుంది, మెల్లగా పోయి నిన్న వచ్చిన కేక్ గమ్మస తింటుంది. తర్వాత ఇంకా వీళ్ళందరూ ఇంకా అంటుకుంటారు. మాధురి లెక్క చదవడం అంత మాధురి రమ్య ఇద్దరు గౌరవ్ కెప్టెన్ కావడం నాకు ఇష్టం లేదని మాట్లాడుతుంటారు. అసలు ఇష్టం లేదని అంటారు. మాధురి ఆయుష వీళ్ళిద్దరు కూడా వస్తారు. తర్వాత సుమన్ అన్న ఫస్ట్ ఆయుష వస్తుంది, తర్వాత సుమన్ అన్న రమ్య వీళ్ళు వస్తుంటారు. ఆయనకు అందరూ ఆయుష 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 గౌరవ్ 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 అంటారు. అలాగా ఫస్ట్ ఆమెకు అర్థం కాదు ముందు, ఆయుష అర్థం చేసుకుని గేమ్ ఆడితే హైలైట్ ఉంటుంది. కానీ ఆయుషకు అర్థం కాదు, రియల్ అర్థం కాదు. ఎందుకు అర్థం కాదు నాకు అర్థం. తర్వాత ఫస్ట్ సుమన్ అన్న అది గౌరవ్ తీస్తాడు. గౌరవ్ లాక్ తీసి తొందర ఇంకా సుమన్ అన్న తీసుకుని వచ్చి అరుస్తుంది. హైలైట్ అనిపిస్తుంది అమ్మ సూపర్ మన సుమనన్న ప్రభంజనం అంటే నేనైతే వస్తాడు. ఇంకా తర్వాత నాకు భలే నచ్చింది. ఆయుష్ వచ్చి ఇంకా కూర్చొని చెప్పక టప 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 కొట్టుకొని ఏడుస్తూనే ఉంటాయి, ఏడుస్తూనే ఉంటాయి, ఏడుస్తూనే బింగి మగ ఎందుకు ఏడుస్తుందో అర్థం కాదు, ఏడుస్తూనే ఉంటుంది. తర్వాత ఇంకా కళ్యాణ్ వాళ్ళందరూ ఇంకా తర్వాత కళ్యాణ్ ఏమంటారు తెలుసా, బయట ఆ మార్నింగ్ మార్నింగ్ నువ్వు బట్టలు పిండుతావు అన్నీ తీసుకోతారు, అన్నీ తీసుకోతావు అంతా అని కొంచెం ఏదో కోప అన్ని అసలు వస్తాయి. దివ్య కూడా నువ్వు మాధురి గారికి చెప్తే నువ్వు ఉంటావా అని అంటే లేదు లేదు నేను ఉండను, నేను ఉండను అని అంటారు. అది తర్వాత నెక్స్ట్ ఇంకా నిఖిల్ పవర్ ఉండి రేపు ఉదయం ఇంకా అందరు నిలబెడతారు. అందరు నిలబెట్టి నిఖిల్ నీకు హ్యూమినిటీ పవర్ అంటే కెప్టెన్సీ పవర్ వచ్చింది కదా, నువ్వు ఎవరిని ఎంచుకోవాలనుకుంటున్నావు అంటే నీకు గౌరవాన్ని ఎంచుకోవాలంటే నిజంగా సూపర్ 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 అనిపించింది నాకు. నిఖిల్ అయితే హైలైట్ అనిపించింది. తర్వాత తనుజ డార్లింగ్ కెప్టెనే అని అంటారు. తర్వాత తనుజ, రీతు, దివ్య మీరు ముగ్గురు చాక్లెట్ తింటారు, దొంగతనంగా చాక్లెట్ తింటారు, దొంగతనం చేస్తారు. వెనక అర్ధరాత్రి ఫన్ చేస్తుంటారు. అది ఇమాన్యుయల్ సుమనన్న మీద ఫన్ అది అయితే హైలైట్ అనిపించింది. చాలా ఫన్ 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 మస్తు బాగా అనిపించింది. ఆ తర్వాత గౌరవ్ వీళ్ళందరూ ఫన్ చాలా బాగా అనిపించింది. మీకేమనిపించిందో కూడా ప్లీజ్ కమెంట్ చేయండి. తర్వాత డే 40 కోకా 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 కడితే ఇక్కడ కరమంటూ ఊ అంటావా మామ హూ అంటావా మామ సాంగ్ వచ్చింది. ఆ సాంగ్ వచ్చింది అయినాక కళ్యాణ్ ఆయిషా ఇద్దరు మాట్లాడు, అరే నువ్వు బట్టలు వింటూ అన్ని చేస్తావురా, నీకేం నువ్వు పాడు చేసుకుంటే నేను ఏం చేయలేనురా, నీకేం నువ్వు పాడు చేసుకుంటున్నావు, నువ్వు వేస్ట్ రా, అరే నువ్వు వేస్ట్ రా, నువ్వు వేస్ట్, అందరు పని చేసుకోవడానికి ఏం రాలేను కదా ఇదేనంటే, అరే నువ్వు వేస్ట్ రా, నేను ఎక్కువ చెప్తే నేను మళ్ళీ ఇది ఉంటే ఎక్కువ చెప్తాను అందుకే వెళ్ళిపోతున్నా బాయ్ రా, నీకేం నువ్వు పాడు చేసుకున్నావు నేను ఏం చేయలేను రా అంటారు. సాయి పోతుంటాడు. ఆ సాయి ఏందో అర్థం కాదు. ఏమైనా ఆయిషా ఇద్దరు నేనే రా అది నేనే నేనే అని మాట్లాడతారు. తర్వాత సుమనన్న గెలిచిన తర్వాత సుమనన్న చూడు అబ్బబ్బబ్బా ఒక రేంజ్లో మారిపోయిండు నిజం అంటే బా హైలైట్ అనిపించింది. అధ్యక్ష నీతిగా నిజాయితీగా అన్ని నేను సక్రమంగా చూశానని నేను అనుకుంటున్నానంటే అది హైలైట్ అనిపించింది. సుమనందం ప్రభంజనం అంటే కళ్యాణ్కి కిసేసాడు, నిజంగా హైలైట్ అనిపించింది నాకైతే, సూపర్ సూపర్ అనిపించింది. తర్వాత ఏమైనా సంజన ఇద్దరు మాట్లాడుకుంటారు. అన్న కాదు మమ్మీ ఇప్పుడు ఆయన కూతురు కూతురు అనుకో ఇమాన్యుయల్ అన్నప్పుడు, అప్పుడు అను నా కూతురు నా కూతురు నా కూతురు అని 100 సార్లు అన్నప్పుడు ఇప్పుడు కూతురు కూతురు అనకూడదని ఎట్లా అంటాడు, ఏ విషయంలో అంటాడు అని భలే మాట్లాడతాడు. అది హైలైట్ అనిపించింది నాకు, రిజల్ట్ చాలా బాగా అనిపించింది. తర్వాత 15 నేను ఈ 15 మెంబర్స్ ఒక దిక్కుండి నువ్వు ఒక్కరు ఒక దిక్కుండి, ఓకే నీ దగ్గర న్యాయం ఉందంటే నేను 100% హెల్ప్ చేస్తాను, కానీ ఇప్పుడైతే ఇట్లా అయితే నేను చెయ్యను అని చెప్తాడు. అది హైలైట్ అనిపించింది. ఇంకా ఆశ రీతు, ఈ రీతు ఈ ఆయుష్ అయితే ప్రతిదానికి అరుస్తూనే ఉంటారు, అరుస్తూనే పాపం తింటున్నామని ఏడిపిస్తారు, పాపం అనిపించింది. తర్వాత కిచెన్ ఇట్లా కడుతున్నా అది కడుతున్నా అక్కడ సైకిల్ చేస్తూనే ఉన్నాడు భరణి గారు. భరణి గారు టూ వరస్ట్ అనిపించింది నాకు, రియల్ కోపం వచ్చింది. తర్వాత సైకిల్ చేస్తూనే ఉన్నాడు. తర్వాత ఇంకా భరణి గారు సైకిల్ చేస్తూ నాకైతే ఫుల్ బాధ అనిపించింది రియల్ ఫ్రెండ్స్, నిజంగా చాలా కోపం వచ్చింది. తర్వాత ఇంకా ఇంకా ఈ మేనల్తో లోపలికి పోయి వాష్రూమ్ చేస్తుంటే బయటకు పోయి ఏడుస్తూనే ఉంటుంది. పాపం అనిపించింది, రీతుని మరీ ఘోరంగా చేస్తుండ్రు. వెనక అరే మనం పోయి మాట్లాడుతుంటారా, అరే మాట్లాడదాం దారా అని అనుకుంటా. అయితే మాట్లాడుతుంటారా అని అంటే వద్దురా అంటారు. ఆడ గౌరవ్ డెమాన్కి గొడవ అవుతుంది, రీతుకు ఆయిషకి గొడవ అవుతుంది, మాధురి డెమాన్కి గొడవ అవుతుంది. వాము అరే నువ్వు నీకేం నువ్వు పాడు చేసుకుంటా అంటే నేనేం చేయలేను రా, అరే నువ్వే రా, అరే నువ్వే రా అని అంటారు. అదైతే అసలు దివ్య కెప్టెన్ విషయంలో ఇట్లా మాట్లాడుతుంటారు. తర్వాత టాస్క్ ఇస్తారు. టాస్క్ ఇచ్చినప్పుడు ఇద్దరు ఇట్లా పెట్టి బాల్స్ పెట్టి అది అంటారు. అయితే ఫస్ట్ నిఖిల్ దివ్య నిఖిల్కి 2 పెడుతుంది, కనుక ఇమాన్యుల్ 1 పెడుతుంది గౌరవ్కి, ఆయిష నిఖిల్కి 2 పెడుతుంది, కళ్యాణ్ నిఖిల్కి పెడతాడు. వీళ్ళందరూ పెడుతుంటారు. ఇంకా అందరు పెట్టినాక నిఖిల్ కింద పడేస్తాడు. కింద పడేసినాక అప్పుడు గౌరవ్ గెలుస్తాడు. గౌరవ్ గెలిచినాక గౌరవంగా అనిపిస్తుంది. నిఖిల్ సాయి మాదిరి కూర్చొని ఆయిష నాకు అర్థం కాలేదు, ఆయిష నాకు పెట్టి మళ్ళీ సపోర్ట్ చేస్తుంది అంటది ఏందిరా అని మాట్లాడుతుంటుంది. ఇంకా సాయి అంటాడు, నీకు గౌరవ్కి నేను చాలా సపోర్టబుల్గా ఉంటా ఇంట్లో, అంతకుమించి నేను ఎవరికి 70% నీకే ఉన్నారు పో, కానీ మళ్ళీ తర్వాత ఆడ ఏమైందో అర్థం కాలేదు అని మాట్లాడుతుంటాడు ఆయన. అదేదో ఫుల్ ఫన్ అనిపించింది నాకైతే, రియల్ చెప్తున్నా, చాలా కామెడీ అనిపించింది. ఏంద్ర బాబు ఈ టాస్క్లు ఏంది, ఈవెంట్ వీళ్ళేంది అని ఒక థాట్ అనిపించింది. మీకేమనిపించిందో కూడా ప్లీజ్ కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. సుమనన్న కెప్టెన్ అండి ఎలా ఉంటే కూడా ప్లీజ్ కమెంట్ చేయండి. బాయ్.